హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే గురువారం నాడు తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు రంజాన్ కదా, మాకు పాల ప్యాకెట్ల మీద అయితే రంజాన్ పండుగ శుభాకాంక్షల కింద వేశారనమాట. ఇది ఆవిన్ పాలు, మనకి ఏ పండగ వచ్చినా ఖచ్చితంగా ఇక్కడైతే వేస్తారండి ఈ విధంగాన. నేను రెండు పాల ప్యాకెట్లు అయితే తెప్పించాను. ఎప్పట్లాగానే స్టవ్లో అయితే పాలు పెట్టేశానండి. టైం అయితే సెవెన్ థర్టీ ఎంత అవుతుంది అనుకుంటా. ఆ రోజు టైం వీడియో తీశాను కానీ వీడియో అయితే కట్ అయిపోయింది. ఇంకా మా ఆయనకైతే పాలు అయితే కలిపేస్తున్నాను. నేను రోజు పాలు ఒక రెండు మూడు డేట్స్ ఇస్తున్నాను కదా, డేట్స్ అయితే లోపల సీడ్స్ అయితే తీసేస్తాను అనమాట. కడిగేసి ఇస్తున్నాను, దానిపైన రాసి ఉంటుంది కడిగేసి ఇవ్వాలని చెప్పేసి. ఇంకా డేట్స్ తినడం వల్ల ఏంటంటే నాకు తెలిసినంత వరకు నీరసం రాకుండా ఉంటుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్లడ్ లేని వారు తింటే చాలా మంచిది కూడా. ఇంతవరకే నాకు తెలుసు. మీకు ఏమైనా తెలిస్తే కనుక మీరు కమెంట్లో చెప్పండి. నేను కూడా డైలీ తీసుకుంటున్నాను అనమాట. ఉదయం ఒక రెండు, నైట్ సాయంకాలంగా ఒక రెండు అయితే తీసుకుంటున్నాను. ఇంకా పాలైతే మరిగిపోయాయి కదా, గ్లాసులో అయితే వేసేసాను. బ్రౌన్ షుగర్ వేసేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందన్నమాట. బెల్లం పాలు తాగినట్లుగానే ఉంటుంది. ఎందుకు ఇస్తున్నానంటే మా ఆయన వచ్చేసి ఎక్కడ షుగర్ వచ్చేస్తుందా అని చెప్పేసి షుగర్ తినేదానికి చాలా తక్కువగా ఉంటారనమాట. రోజు నేను ఇచ్చే కాఫీలో కూడా చాలా తక్కువగా చిటికెడు ఉప్పులాగా చిటికెడు పంచదార వేసేస్తాను కదా. ఈ మధ్యన షుగర్ టెస్ట్ చేసినప్పుడు అసలు షుగరే లేదు, చాలా తక్కువగా ఉందని చెప్పారనమాట. అప్పుడు మా పాప అయితే అలా అంతా తినకూడదు డాడీ, రోజు మీరు ఈ విధంగా తీసుకోండి అని చెప్పింది. అందుకని చెప్పి ఆయన అయితే ఆవిడ గారి మాట విని ఆ విధంగా అయితే తీసుకుంటున్నారనమాట. ఇంకా మా ఇంటికి అయితే ఈరోజు చుట్టాలు వచ్చారండి. ఎందుకు చుట్టాలు వచ్చారు అనేది నేను వచ్చే వీడియోలో చెప్తాను. ఇంకా వచ్చిన అబ్బాయి అయితే మా ఆడపడుచు గారి అబ్బాయి అనమాట. అత్తిలి వెలూరు. అత్తిలి వారు ఎవరైనా ఉంటే కనుక ఒక కమెంట్లో అయితే చెప్పేయండి మరి. ఇంకా చుట్టాలు వచ్చారు, కాకపోతే ఏంటంటే వీడియోలో చూపించొద్దని చెప్పి అన్నారని చెప్పేసి వీడియోలో అయితే చూపించలేదన్నమాట. ఇంక ఈ రోజు రంజాన్ పండగ కదండి. ఈ రోజు అయితే పాపకి బాబుకి సెలవే. అంటే పాపకి సెలవు ఇచ్చేసారు, బాబుకి వచ్చేసి ఇంకా రిజల్ట్స్ రాలేదు. అంతేకాకుండా స్కూల్ ఇంకా తనకు ఓపెన్ చేయలేదన్నమాట. స్కూల్ ఎప్పుడు ఓపెన్ చేస్తారనేది ఇంకా తెలియలేదు. క్లాసు సెక్షన్ అయితే ఇచ్చేసారు కానీ రిజల్ట్స్ అయితే రావాలి. టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చేసి మే ఫస్ట్ వీక్లోనూ సెకండ్ వీక్లో వస్తాయని చెప్పి అన్నారు. వచ్చిన తర్వాత మార్క్స్ ఎలా వస్తాయని చెప్పి చూసి ఖచ్చితంగా నేనైతే వీడియోలో చెప్తానండి. తక్కువ వచ్చినా చెప్తాను, ఎక్కువ వచ్చినా చెప్తాను. ఇంక నేనైతే వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. హస్బెండ్ కూడా లేట్గానే వెళ్తానని చెప్పారు, బాక్స్ అయితే తీసుకెళ్ళిపోతారు. నేను పొద్దున్నే చేసే ఫస్ట్ పని ఏంటంటే ఫస్ట్ మా ఆయన కాఫీ ఇచ్చేసిన తర్వాత ముందు బియ్యం కడిగి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే బియ్యం కడిగి పెట్టేసామంటే తర్వాత కర్రీస్ ఏంటి అనేది తర్వాత ఆలోచించుకోవచ్చు, కంగారు లేకుండా. అందుకని చెప్పేసి నేనైతే బియ్యం కడిగి పెట్టేశాను. ఎప్పట్లాగానే బియ్యం ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళైతే పోసి పెట్టేశాను రెండు మూడు సార్లు కడిగి. ఇంకా కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేస్తున్నానండి. ఎలా పడితే అలా ఉంది కదా, నైట్ కూడా అసలు తొడలేదనమాట. అందుకని చెప్పేసి కౌంటర్ టాప్ అయితే పూర్తిగా క్లీన్ చేస్తున్నాను. ఇంక ఈరోజు కర్రీస్ అయితే పప్పు టమాటో చేస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో పప్పు టమాటో వీడియో అయితే వేశాను. అదైతే వెజిటేరియన్ కోసం, నాన్ వెజిటేరియన్ కోసం ఏం చేశాను అనేది వీడియోలో చూడండి. ఇంకా టిఫిన్ కోసం అయితే దోశలు అయితే వేస్తున్నాను అనమాట. నేను పచ్చడి వచ్చేసి వేరుశనగకాయల పచ్చడి అయితే చేస్తున్నాను.
పచ్చిమిరపకాయలు వేసి చేస్తున్నానండి. వేరుశనగకాయలు పచ్చడి చేసినప్పుడు పచ్చిమిర్చి, వేరుశనగకాయలు పచ్చడి అనే కాదు, ఏ పచ్చడి చేసినా మనం పండిపోయిన మిర్చి ఒకటి వేసామంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఒకవేళ ట్రై చేయలేదంటే ట్రై చేయండి. నేనైతే చాలా సింపుల్గానే చేస్తాను. కొంచెం నూనె వేసాను, దాంట్లో వేరుశనగకాయలు వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసాను అనమాట. ఇరగ్గొట్ట వేసాను పచ్చిమిర్చి వేసి వేరుశనగకాయలు తక్కువ మంటలో బాగా ఫ్రై చేయాలండి. బాగా వేగిపోయాయి అనమాట. అయితే పక్కన పెట్టేశాను. చల్లారిపోయిన తర్వాత గ్రైండ్ చేయాలి. అలాగే గ్రైండ్ చేసేస్తాను ఒక్కొక్కసారి, కొబ్బరి లేకపోతే కనుక, లేదంటే కనుక కొబ్బరి వేస్తాను. ఇంకా జీలకర్ర కానీ వెల్లుల్లిపాయ కానీ ఇటువంటి ఏమీ వేయను అనమాట. అలాగే చేసేస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. దీనికి ఏంటంటే సైడ్ డిష్ కార చట్నీ ఉంటే ఇంకా బాగుంటుంది. మనం తిరుపతి సైడ్ అంటే వెళ్ళామంటే వేరుశనగకాయల చట్నీకి పక్కన కార చట్నీ ఇస్తారనమాట. సూపర్ ఉంటుంది టేస్ట్ అయితేను. ఇంకా రాత్రి అయితే రెండు కేజీల పిండి తెప్పించానండి షాప్లోంచి, అలాగే ఉంచేసాను అనమాట. పాత పిండి ఉంటే రాత్రి అయితే టిఫిన్ అయితే మా పాపని ఇడ్లీ వేయమంటే ఇడ్లీ వేసేసింది. ఇంకా దోశల కోసం అని చెప్పేసి ఒక గిన్నెలోకి అయితే పిండి తీసాను. గట్టిగా ఉంది కాబట్టి దోశల కోసం కాబట్టి కొంచెం వాటర్ అయితే కలిపానండి. వాటర్ కలిపేసి దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా దోశలకి వేరుశనగకాయల చట్నీ అంటే చెప్పనే అక్కర్లేదనమాట, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లో వచ్చేసి పప్పు టమాటో వీడియో చూపించలేదు కానీ వేరుశనగకాయల చట్నీ రెసిపీ అయితే చూపించాను. ఇంకా తర్వాత చూసారంటే ఇంకా పప్పులో టమాటో ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసాను అనమాట. కొంచెంగా ఉప్పు, పసుపు, కారం, కొంచెంగా చింతపండు కూడా వేసేసాను. తగిన నీళ్లు పోసి కుక్కర్ అయితే వెనకాల సైడ్ అయితే పెట్టేశానండి. ఇంకా ఒక పక్కనైతే దోశలు వేస్తున్నాను అనమాట. పచ్చడి కూడా చేసేసామంటే కర్రీ ఏం చేయాలని చెప్పేసి ఆలోచించాలి. అంటే నాన్ వెజ్ కర్రీ కూడా చేద్దామని చెప్పి అనుకున్నాను. అసలు ముందు ఏమనుకున్నా అంటే బిర్యానీ చేద్దాము, చికెన్ బిర్యానీ చేసేసి ఏదైనా చికెన్ గ్రేవీ కానీ మటన్ గ్రేవీగా పెట్టేద్దామని చెప్పి అనుకున్నాను. కాకపోతే ఇద్దరు వచ్చి వెజ్జే తింటారనమాట, నాన్ వెజ్ తినరు. అందుకని చెప్పి నేను పప్పు టమాటో అయితే చేశాను. అంటే చికెన్ తినరు కానీ కోడిగుడ్డు అలా అయితే తింటారు. ఇంకా ఇక్కడ చూసారంటే వేరుశనగకాయలు బాగా చల్లారినాయి అనమాట. మిక్సీ జార్లో అయితే వేసాను. కొబ్బరికాయ అయితే కట్ చేస్తున్నాను. మా ఆడపడుచు కొడుకు అయితే కొంచెం ఏంటి హెల్ప్ చేయరా అని చెప్పి అన్నాను అనమాట. అంటేను సరే వేస్తాను, దోశలు వేస్తాను అని చెప్పి అన్నాడు అని చెప్పేసి ఇంకా నాకు మంచి పనిరా అని చెప్పి వాడికైతే దోశల పని అయితే అప్పచెప్పేసానండి. నిజంగా చెప్తున్నా, నేను ఒక రెండు దోశలు మాత్రమే వేసాను అనమాట. ఒక పదిహేను నుంచి పద్దెనిమిది దోశల దాకా తనే వేశాడు, బాగా వేశాడు కూడా. నవ్వుతూ ఉన్నాడు, వీడియోలో చూపిస్తుంటే సిగ్గుపడుతూ ఉన్నాడు అనమాట. తన వీడియో తీసిన విషయం కూడా నేను వీడియో తీసి పోస్ట్ చేస్తాన విషయం ఇప్పుడు తన వీడియో చూసిన తర్వాత తెలియాలి. ఈ అబ్బాయి మీకు ఎవరికైనా తెలిస్తే కనుక మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. నేను చెప్పిన ఈ మాటలు వింటే తను అనుకుంటాడు అనమాట, ఏంటంటే నేను ఏమైనా తప్పిపోయానా, ఎవరైనా చూస్తే చెప్పండి అని చెప్పి అడుగుతున్నారని చెప్పేసి. ఇంకా కొబ్బరి అయితే కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసేసానండి. నేను ముందే చెప్పినట్లు కొబ్బరి లేకుండా కూడా మీరు వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్టు. ఆ కొబ్బరి వేస్తే ఏంటంటే మనం ఈ రోజు చేసామంటే రెండు రోజుల వరకు పాడవకుండా ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టిన. కొబ్బరి వేయకుండా చేసామంటే కనుక వారం రోజులైనా చట్నీ పాడవకుండా ఉంటుంది. వారం రోజుల వరకు ఉంచమనుకోండి అప్పటికప్పుడే అయిపోద్ది. మా ఇంట్లో అయితే ముందే అయిపోతుంది. ఇంకా దీంట్లో కొంచెంగా ఉప్పు కూడా వేసాను. వేసి తగిన నీళ్లు పోసి మెత్తగా అయితే గ్రైండ్ చేసేసాను. మా ఇంట్లో వాళ్ళు బాగా పలచగా తింటారు కదా, వచ్చిన వాళ్ళు వచ్చేసి మన ఆంధ్ర సైడ్ నుంచి వచ్చారు కాబట్టి గట్టి చట్నీ అలవాటు కాబట్టి నేను గట్టిగానే చట్నీ అనేది పెట్టానండి. ఇంకా చట్నీ పోపు కోసం అయితే స్టవ్ మీద అయితే క్లీ ఖాళీ చేస్తున్నాను. ఎందుకంటే ఒక పక్కన అన్నం, ఒక పక్కన పప్పు ఉంది. రెండు వైపులా రెండు ప్యానాలు ఉన్నాయన్నమాట. అట్లు వేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి రెండు ప్యానాలు అయితే పెట్టేశాను. ఇంకా అందుకని చెప్పి వెనక సైడ్గా ఉన్న కుక్కర్ అయితే పక్కన పెట్టేసి పోపు అయితే వేస్తున్నానండి. ఇంకా పోపు కోసం అయితే కడాయి పెట్టాను. దాంట్లో కొంచెంగా ఆయిల్ వేసానండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పోపు దినుసులు అయితే వేసాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసాను. కొంచెంగా కరివేపాకు, ఎండుమిర్చి వేసాను అనమాట. ఇంకా టైం చూసారంటే తొమ్మిదిన్నర అవుతుంది. వంట పని ఏమైందంటే పప్పు అయింది, అన్నం అయిందనమాట. పోపు కూడా వేసేసి చల్లారబెట్టడానికి అని చెప్పేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. అంతలో మా ఆయన బయటకు వెళ్ళి వచ్చారు, చికెన్ తీసుకురావడానికి వెళ్ళారనమాట. వచ్చేటప్పుడు అయితే టిఫిన్ అయితే పట్టుకొచ్చేసారు. మా ఇంటికి ఎవరు వచ్చినా ముందు ఈ తమిళనాడు టిఫిన్ అయితే ముందు మేము అలవాటు చేసేస్తాం అనమాట. ఇక్కడ మెయిన్గా దొరికేది ఏదైనా ఉందంటే మెదువడ, మసాలా వడ, పరోటా అనమాట. పరోటా అంటే మా అబ్బాయికి అంత పిచ్చి ఇష్టం. పరోటా కూడా ఎక్కువగానే తీసుకొచ్చారు. ఎక్కువ ఎలాగో తీసుకొస్తారని తెలుసు అనమాట. దాని తగ్గట్లుగానే అట్లు కూడా వేసి పెట్టామన్నమాట. ఇంకా నేనైతే మా ఆయన్ని ఏమండి వీడియో తీయండి చిన్న ముక్క అని చెప్పి అన్నాను. అంతలో మా అమ్మాయిని పిలిచి మీ అమ్మగారు వచ్చి వీడియో తీయమంటున్నారు, రా వచ్చి తీయని చెప్పేసి మా అమ్మాయికి అయితే అప్పు చెప్పేశారనమాట. మీకు తెలుసు కదా మా పాప నాకు వీడియో తీయడానికి ఎంత బాగా హెల్ప్ చేసిందని చెప్పేసి.
పరోటా, మెదువడ, పిచ్చిదానిలో ఉన్నాను మొత్తం అంతా పిచ్చిదానిలో ఉన్నాను. సిరి మసాలా వడ,
ఎగ్ వడ.
ఇది స్వీట్ వడ, మైదా పిండి కానీ బాగా వేసేది తిన్నా టైం బాగుంది, ఐస్లా ఉంది. ఒక ఫోటో.
ఇలా పెట్టారు పెట్టారు.
ఆ రోజు పొద్దున్నే మెలకువ వచ్చేసింది అనమాట. నేను ముడి కూడా వేసుకోలేదు. లేచిన దాన్ని మామూలుగా జుట్టు అంత పిచ్చి పిచ్చిగా ఉంటేను సైడ్కి పెట్టుకున్నాను అంతే. అందుకే మా అమ్మాయిని అడుగుతూ ఉన్నాను జుట్టు ఎలా ఉంది, అప్పటికప్పుడు వీడియో తీయమని చెప్పి అడిగాను కదా.
<clears throat> అందుకని చెప్పేసి మా అమ్మాయిని అడుగుతా ఉన్నాననమాట. ఇంక ఇక్కడ మీరు చూసారంటే చట్నీలో పోపు అయితే వేసేసానండి. చల్లారిన తర్వాతే వేసాను. కొబ్బరి వేసినప్పుడు ఏంటంటే వేడిగా పోపు వేసామంటే కనుక చట్నీ విరిగిపోయినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కొక్కరికి చెప్పానండి, ఎవరు టిఫిన్ చేస్తారో త్వరగా చేసేయండి, మళ్ళీ లేట్ అయిపోతే మళ్ళీ భోజనం టైం అయిపోతుందని చెప్పేసి ఇంకొకరికి వచ్చి టిఫిన్ అయితే తింటున్నారు, తీసుకుని వెళ్తున్నారనమాట. చాలామంది మన ఛానల్లో వీడియోస్ చూస్తారు కదా, మా పాప మాట్లాడుతుంది అనమాట వెనకాల. చాలామంది అడుగుతారు, అక్క మీ పిల్లలు చాలా మర్యాదగా మాట్లాడుతుంది మీ అమ్మాయి అక్క అని చెప్పేసి. మా అమ్మాయి కదండి, మా అబ్బాయి కూడా అలాగే మాట్లాడతారు. చిన్నప్పటి నుంచి అలాగా అలవాటు చేసాము, అందుకని చెప్పేసి నన్ను కూడా ఏమండి అని పిలుస్తారనమాట ఇద్దరును. ఇంకొక విషయం చెప్తే మీరు అస్సలు నమ్మరు అనమాట. అదేంటంటే మా పెళ్ళి ఇప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. మా ఆయన ఇప్పటికొచ్చి నన్ను పేరు పెట్టి పిలవలేదు. అంతేకాకుండా ఏమేమి వస్తే అలా పిలుస్తారు కదా, అలా కూడా పిలవలేదనమాట. నాకేమో ఆశ, ఒకసారైనా పేరు పెట్టి పిలిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలాగ ఏమేమి వస్తే అంటూ పిలిస్తే కూడా నాకు చాలా ఇష్టం. కాకపోతే ఏం చేస్తాము, ఇప్పటికొచ్చి పిలవలేదు మా ఆయన, పేరు పెట్టి పిలవలేదు, ఏమి వస్తే అని కూడా పిలవలేదనమాట. ఇంకా మా పిల్లలతో కూడా చెప్పినప్పుడు కూడా మీ అమ్మగారు పిలుస్తున్నారు చూడు అలానే అలాగే చెప్తారనమాట. ఇంకా ఇంట్లో మేము అలా మాట్లాడుకోవడం అలవాటు అవ్వడం వల్ల ఏంటంటే పిల్లలకి అది చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయి వాళ్ళు మమ్మల్ని మర్యాదగానే మాట్లాడడం అలవాటు అయిపోయింది అనమాట. మమ్మల్నే కాదు, బయట వాళ్ళకన్నా చిన్నపిల్లలు ఉన్నా కూడా ఆ విధంగా అలవాటు అయిపోయింది. అప్పుడు మేమే మీతో సమానంగా ఉన్న పిల్లలు, మీరు మీ మీ క్లాస్లో చదివే పిల్లలతో అంతా అలా మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పామన్నమాట. ఫ్రెండ్స్లో వచ్చేసి మీరు మీరు అనుకుంటే వాళ్ళకి ఒక రిలేషన్ అనేది ఉండ ఉండదన్నమాట ఫ్రెండ్షిప్లోను. అందుకని చెప్పేసి మేము అలా అని చెప్పాము. ఇంకా ఇంకా మా ఆడపడుచు పిల్లలు ఉన్నా ఇంకెవరున్నా మీరు మీరనే మాట్లాడతారనమాట. ఇంకా ఆ పిల్లలు ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి ఏం అలవాటు చేస్తామో దానికి అలవాటు పడిపోయి అయితే ఉంటారు కదా, అదైతే నిజము. ఈ వీడియో చూసిన తర్వాత మీ ఇంట్లో కూడా ఇప్పుడు మీ హస్బెండ్ ఉన్నారనుకోండి, మిమ్మల్ని పేరు పెట్టి పిలవలేదంటే కనుక నాకు కమెంట్లో ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే ఇలా కూడా ఇంకా బయట ఉన్నారా అని చెప్పేసి నేను తెలుసుకోవడం కోసమేనండి. ఇంకా మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చారని చెప్పాను కదా, చికెన్ అయితే శుభ్రంగా కడిగేస్తున్నాను. సింక్లో సామాను ఉంటే కనుక అన్నీ నీచు వాసన వచ్చేస్తాయి కదా, అందుకని చెప్పేసి సైడ్కి అయితే వాటర్ వంపేసి ఆ పై పైన సామాను అయితే అప్పటికప్పుడు కడిగేసి అయితే పెట్టేసాను అనమాట. చికెన్ కర్రీ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, లాస్ట్ వీక్ కూడా పోస్ట్ చేశాను, లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఈ చికెన్ కర్రీ రెసిపీ అయితే నేను వీడియో అయితే చూపించడం లేదండి. చికెన్ కర్రీ అయితే స్టవ్లో వేసేసి చికెన్ ఫ్రై కోసం అయితే నేను నానబెట్టి ఉంచుతున్నాను అనమాట. ఒక అరకిలో చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొంచెంగా ఉప్పు వేసాను, కొంచెంగా పసుపు వేసాను. వేసిన తర్వాత బాగా కలిపేయాలండి. ఇలా కలిపేసి బయట పెట్టేసామంటే కాసేపు అయినా కానీ చికెన్ వచ్చేసి స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. నేను మధ్యాహ్నంగానే చేసుకోవచ్చులే అని చెప్పేసి నేను ఆ విధంగా కలిపేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా మా ఆయన లంచ్ బాక్స్ కోసం అయితే నేను పప్పు టమాటో చికెన్ కర్రీ పెట్టాను, ఇంకా రైస్ పెట్టాను అనమాట. ఇంకా చికెన్ ఫ్రై అయితే పెట్టలేదు. నేను చికెన్ ఫ్రై అయితే వీడియో తీసానండి, వీడియో చూపిస్తాను ఇందులో చూడండి. చెట్టినాడు స్టైల్లో చికెన్ ఫ్రై అయితే చేశాను, చాలా బాగుంటుందన్నమాట ఆ రెసిపీ. మీరు వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఇంకా చికెన్ కర్రీ అయితే అయిపోయింది కదా, అన్నీ ఒకటొకటిగా నేను కౌంటర్ టాప్ మీద అయితే చదువుతున్నాను అనమాట. షార్ట్ వీడియో తీయాలి కదా. ఈ లోపు మా వాటర్ మెలాన్ పిచ్చిది ఉంది కదా, అంటే మా అమ్మాయి అనమాట. ఎంత పిచ్చి అంటే ఈ వాటర్ మెలాను, దీన్ని ఏమంటారు తెలుగులో, పుచ్చకాయ, అంత పిచ్చిగా తింటుందన్నమాట. చూడండి, అలా ఇచ్చేసినా తింటుందన్నమాట. దానికి చాలా చాలా ఇష్టం. నేను జ్యూస్ చేసి ఇస్తానంటే లేదు, ఇలాగే తింటాను, తింటేనే నాకు ఇష్టం అని చెప్పేసి వెళ్ళి తింటుంది. ఇంక నేనైతే షార్ట్ వీడియో తీయడం కోసం అని చెప్పేసి కౌంటర్ టాప్ మీద అన్నీ పెట్టేశాను. హస్బెండ్కి కూడా బాక్స్ పెట్టేశానండి. లేట్గానే వెళ్ళారు, పావు తక్కువ పన్నెండో ఏదో టైం అనమాట. టైం అయితే సరిగ్గా చూడలేదు, పదకొండున్నర మరి. ఇంక నేనైతే కాసేపు రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకుని ఒక ఒంటి గంట టైంకి అయితే చికెన్ ఫ్రై తయారు చేయడం కోసం అయితే నేను స్టవ్లో అయితే ప్యాన్ పెట్టానండి. నేను చెట్టినాడు స్టైల్లో చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి ప్యాన్లో ధనియాలు జీలకర్ర వేయాలి. మొన్న చేపల పులుసు చేసినప్పుడు ధనియాలు జీలకర్ర ఒక దాంట్లో వేసి పెట్టాను అనమాట. అన్నీ కలిసిపోయినాయి అని చెప్పేసి ఇంకా అలా వదిలేసాను. అందుకని చెప్పి కొంచెం గసగసాలు కూడా వేసాను. గసగసాలు అయితే వేయాల్సిన అవసరం లేదు. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు వేసాను, సోంపు గింజలు వేసాను. చాలా చిన్న ముక్క జాజి పువ్వు ఉంటుంది కదా, జాజికాయ పైన వచ్చి ఆరెంజ్ కలర్లో పువ్వు ఉంటుంది కదా, అది చిన్న ముక్క వేసాను అనమాట. వేసి అయితే బాగా ఫ్రై చేస్తున్నానండి. తక్కువ మంటల్లో బాగా ఫ్రై చేయాలి. అవి ఫ్రై చేసినప్పుడు మంచి అరోమా అనేది వస్తుందన్నమాట. దీంట్లో వచ్చి ఒక రెండు ఎండుమిర్చి అయితే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. పక్కన అయితే పెట్టేసాను అనమాట. చల్లారి పెట్టాను. చల్లారి పెట్టిన దాన్ని మెత్తగా పౌడర్ చేయాలి. ఇంకొక కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసాను. ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెంగా కరివేపాకు, కొంచెంగా ఉప్పు, కొంచెంగా పసుపు వేసి ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేగనివ్వాలండి. మనం ఉల్లిపాయ ముక్కలు వేస్తేనే కొంచెం గ్రేవీలాగా, అంటే డ్రై రోస్ట్ కాకుండా బాగానే లైట్ గ్రేవీగా, సెమీ గ్రేవీలా అయితే వస్తుందన్నమాట ఈ ఫ్రై అనేది. ఇప్పుడు దీంట్లో నేను నానబెట్టి ఉంచిన చికెన్ అయితే వేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి నానబెట్టాం కాబట్టి అదే సరిపోతుంది. వేసి కలిపి మూత పెట్టి తక్కువ మంటలో ఒక ఐదు నుంచి ఒక ఎనిమిది నిమిషాలు అలా వదిలేసానండి. తర్వాత మూత తీసి చూస్తున్నాను, చికెన్లోంచి చాలా వరకు వాటర్ బయటకు వచ్చింది కదా, ఒకసారి బాగా కలిపాను. కలిపిన తర్వాత ముందుగా తయారు చేసి ఉంచిన పౌడర్ అయితే వేస్తున్నానండి. మొత్తం అయితే వేయడం లేదనమాట, ముందు కొంచెం వేసి చూడండి, ఓకే సరిపోయింది అనుకుంటే కనుక ఇంకొంచెం వేసుకోవచ్చు. నేను చెప్పాను కదా ఒక ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుందని చెప్పేసి నేను చిటికెడుగా కారం అయితే వేస్తున్నాను.
దీంట్లో మామూలుగా కారం అయితే వేయాల్సిన అవసరం లేదనమాట. ఇంతకీ ఎండుమిర్చి ఎందుకు వేయలేదంటే నేను ఆ సమయానికి ఎండుమిర్చి ఎక్కడుందని నాకు కనిపించలేదనమాట. అందుకని చెప్పి ఎండుమిర్చి వేయలేదు. మొన్న కారం ఆడించాను కదా, మొత్తం ఎండుమిర్చి అంతా కారంలోనే వేసేసాను. ఒకటి ఉంటేనేమో పప్పులో పోపు వేసేసాను. ఇంకా ఎండుమిర్చి ఉంటుందని చెప్పి చూశాను కానీ ఎండుమిర్చి కనిపించలేదు. అందుకని చెప్పి నేను కొంచెంగా కారం అయితే వేసాను. మీరు ఒక ఎండుమిర్చి అయితే వేసేయండి. మిరియాలు వేస్తున్నాం కాబట్టి కారం ఎక్కువ వేయొద్దు, మిరియాలు ఘాటు ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా కలిపానండి. కలిపి మూత పెట్టి తక్కువ మంటలు ఇంకొక ఐదు నిమిషాలు వదిలేసాను. నేను పెద్ద పెద్ద ముక్కలు తీసుకున్నాను, అంతేకాకుండా లెగ్ పీస్ కూడా తీసుకున్నాను కాబట్టి చాలాసేపు అవుతుంది అనమాట ఉడకడానికి. కాకపోతే ఏంటంటే నేను నానబెట్టేసాను కాబట్టి త్వరగా కూడా అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి నెమ్మదిగా అయితే దాన్ని ఉడకనివ్వండి అని చెప్పి అలా వదిలేసాను, స్లోగానే తింటామని చెప్పేసి. ఇంకా నేనైతే పొద్దున్న పరోటా ఒకటి తిన్నాను అనమాట. పరోటా తింటే చాలు అసలు ఆకలే వేయదనమాట, అదే హెవీగా ఉంటుంది. ఇంకా వెజిటేరియన్ తింటారని చెప్పాను కదా, వాళ్ళకి పప్పు టమాటోలోకి అయితే కోడిగుడ్డు అట్టు అయితే వేసేసాను. మళ్ళీ ఇక్కడ నన్ను అడగొద్దు, గుడ్డు వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ అని అడగొద్దండి. వాళ్ళు చికెన్ తినరు, అందుకని చెప్పి నేను చికెన్ అయితే పెట్టలేదనమాట. ఇంకా నా కోసం అయితే, నా కోసం కాదు తినే వాళ్ళ కోసం అయితే చికెన్ ఫ్రై అయితే చేసాను. ఇంకా రెండు గుడ్లు ఉన్నాయన్నమాట. రెండు గుడ్లు ఉడకబెట్టినవి అయితే ఇందులో వేసేసానండి. వేసేసి బాగా అయితే కలిపేసాను. వాటర్ అనేది అస్సలు లేకుండా బాగా డ్రై రోస్ట్ అయితే చేసేసానండి. అంతేనండి, చాలా టేస్టీగా చికెన్ ఫ్రై అయితే తయారైపోయింది. ఇది వచ్చి మీరు గీ రైస్తో తిన్నారంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా చారుతో తిన్నా బాగుంటుంది. ఏదైనా లైట్గా మైల్డ్గా చేసుకునే వెరైటీ రైస్లు ఉంటాయి చూసారు, దానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఈటింగ్ టైం తినడం అనమాట. మామూలుగా అయితే చికెన్ వండిన వెంటనే అన్నం తినేస్తాను కదా, బరోటా తినడం వల్ల అన్నం అయితే తినలేకపోయాను అనమాట. నిదానంగా కూర్చుని నేను భోజనం అయితే చేసేసాను. ఇంకా ఈరోజు అయితే ఈ వీడియోలో రెండే రెండు రెసిపీస్ అయితే చూపించాను కదండి. మీరు రెండు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా చికెన్ ఫ్రై అయితే చెప్పనక్కర్లేదు, చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ రెసిపీ అయితే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను కాబట్టి లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. నేను ఎప్పుడూ చెప్పేదే, మీకు ఈ వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. అంతేకాకుండా మీకు ఇష్టమైన రెసిపీ ఏంటనేది నాకు చెప్పారంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇంకొక వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.